నమస్కారం అందరికీ. Guppedantha manasutho Swapna. మనం మనుషులందరం ఆడవాళ్ళమైనా మగవాళ్ళమైనా ఈ ప్రపంచంలో బతకాలంటే మంచితనంగా, మంచితో పాటు నిజాయితీగా, ధైర్యవంతులుగా, తెలివిగా, గట్స్గా బతకాలి. ఇంకా నాకు తెలిసినంత వరకు మనుషులలో తేడాలంటే నేను మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అని మాత్రమే చూస్తాను. నేను చెప్పాలంటే నేనైతే మంచిదాన్నే. నేను ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి చాలా టైం పట్టింది నాకు. మంచి వాళ్ళకి ఎప్పుడు ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే మనం మంచి వాళ్ళం, ప్రపంచం అంతా అలాగే ఉంటుంది, మనం ఎవరిని బాధ పెట్టాం, మన పనులు మనం చేసుకుంటూ పోతాం, వీలైతే వేరే వాళ్ళకి సహకారం చేస్తాం, అందరూ అలాగే ఉంటారని మనం అనుకుంటాం. కానీ మన మంచితనాన్ని అది అలుసుగా తీసుకొని వేరే వాళ్ళు అంటే ఇతరులు చెడ్డ వాళ్ళు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే మనల్ని నిందిస్తారు, మన విలువ తీద్దామని చూస్తారు. ఇంకా మనల్ని బాధ పెట్టడానికి మన పైన మన మంచితనం మీద నటిస్తున్నావు, ఇంకా ఎన్నో నిందలేస్తారు. మనం దానికి బాధపడతాము, ఎందుకంటే మన మనస్తత్వమే సున్నితంగా ఉంటుంది. కానీ మనం ఒక్కసారి అలాంటివి జరిగినప్పుడు మనం ఈ ప్రపంచాన్ని బాగా అర్థం చేసుకోవాలి. మనం మన వాళ్ళని చూసి చూడనట్లుగా ముందుకెళ్ళాలి. మనల్ని అనేవాళ్ళు మన కుటుంబంలోనే ఉంటారు, మన చుట్టుపక్కల ఉంటారు, లేదంటే మన ఉద్యోగం చేసే దగ్గర ఉంటారు, మన పని దగ్గర ఉంటారు, ఎవరైనా కావచ్చు, మనల్ని నిందిద్దామని చూస్తారు. ఎందుకంటే సగం మంది మంచి వాళ్ళు ఉంటారు, సగం మంది చెడ్డ వాళ్ళు ఉంటారు. 10 మందిలో 9 మంది చెడ్డ వాళ్ళు ఉండి ఒక్కరు మనం ఒక్కరమే మంచి వాళ్ళుగా ఉన్నా కూడా మనల్ని చూసి వాళ్ళు మారాలి, కానీ మనం వాళ్ళలాగా చేంజ్ కాకూడదు. ఎప్పుడు కూడా మనం యూనిక్గా ఉండాలి, మనం ట్రెండ్ ఫాలో కాకూడదు, ట్రెండ్ సెట్ చేయాలి. కాబట్టి మనం ముందుకు వెళ్ళాలంటే చూసి చూడనట్లుగా మనకి ఎప్పటికైనా మన మంచితనానికి తగ్గట్టు మన ఫ్యూచర్లో మంచి జరుగుతుంది. మనం ఏంటంటే ఇప్పుడు ఎవరైనా ఏమైనా బాధ పెట్టేసరికి మనమే ఏమైనా తప్పు చేస్తున్నాం కావచ్చు అని మనల్ని మనం తక్కువ చేసుకుంటాం. కానీ అది నిజం కాదు. ఇప్పుడు తాత్కాలికంగా మనల్ని బాధ పెట్టే వాళ్ళు ఇప్పుడు సంతోషంగా ఉండవచ్చు, కానీ ఫ్యూచర్లో వాళ్ళకి కర్మ కాలం సమాధానం చెప్తుంది. మనం ఇప్పుడు కొంచెం బాధపడినా ఫ్యూచర్ మొత్తం మనం చాలా హ్యాపీగా ఉంటాం, మన పని మనం చేసుకుంటూ పోవాలి. మంచి వాళ్ళకి ఎగ్జాంపుల్ ఎవరంటే రతన్ టాటా గారు. రతన్ టాటా గారు మన శాస్త్రవేత్త, గొప్ప శాస్త్రవేత్త అయిన అబ్దుల్ కలాం గారు, వీళ్ళు చరిత్రలో నిలిచిపోయారు. వాళ్ళు మన మధ్య లేకున్నా జీవించి ఉన్నారంటే మంచి వాళ్ళుగా ఉండి మన దేశ అభివృద్ధికి తోడ్పడ్డారు, అందరికీ సహకారం అందించారు. అలాగే మనం కూడా చరిత్రలో నిలిచిపోవాలంటే మనం మంచిగా ఉంటూ అందరికీ సహాయం చేసుకుంటూ, సహాయం చేయడం అంటే ఒకరి చేతిలో మోసపోవడం కాదు, మనకున్నంతలో మనం సహాయం చేస్తూ ఇంకా ముందుకెళ్ళాలి. ఇంకా అప్పుడే మనం చరిత్రలో నిలిచిపోతాం. ఇంకా చెడ్డవారి గురించి చెప్పాలంటే వాళ్ళు మన చుట్టుపక్కలే ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ మంచి వాళ్ళను వీళ్ళకేం తెలియదు, వీళ్ళు శుద్ధపప్పులు, వీళ్ళు బావిలో కప్పలు, ఈ మంచి వాళ్ళందరూ బావిలో కప్పలు, తెలివి తక్కువ వాళ్ళు అని అనుకుంటారు. ఇంకా ఈ ప్రపంచాన్ని, ఈ విధిని మొత్తం నేనే నడిపిస్తున్నా, ఈ దునియా మొత్తం నేనే వెళ్తున్నా, నేనేం చేసినా నడుస్తుంది అని వాళ్ళకు వాళ్ళు ఊహించుకుంటారు.
కానీ ఎప్పుడో ఒకసారి వాళ్ళు చేసిన చెడు అది కర్మ రూపంలో కాలం మారిన కొద్దీ వాళ్ళది వాళ్ళకే తెలిసి వస్తుంది. ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళ ఫ్యూచర్ వాళ్ళ పిల్లలు కూడా చేస్తారు, అప్పుడు వాళ్ళనే అంటారు. అందుకే చెడ్డ వాళ్ళగా ఎప్పుడూ ఉండకూడదు. మన దేవుళ్ళ దగ్గరికి వచ్చేసరికి చూడండి, శ్రీకృష్ణుడు, శ్రీరాముడు వీళ్ళు మంచి వాళ్ళు కాబట్టి వాళ్ళు ఒకప్పుడు మనుషుల్లాగా మంచిగా జీవించారు కాబట్టి దేవుళ్ళలాగా మిగిలిపోయారు. మనం వాళ్ళని పూజిస్తున్నాం. అలాగే మనం కూడా ఉంటే మంచిగానే ఉండాలి. ఇంకా రాక్షసులు చెడ్డవాళ్ళు కాబట్టి వాళ్ళని దేవుళ్ళు సంహరించారు. అలాగే ఇప్పుడు కూడా దేవుడు అనేవాడు ఉన్నాడు, చూస్తాడు. అంతే, మనం ఎవరిని నిందించకూడదు, మన పనులు మనం చేసుకుంటూ పోవాలి. ముఖ్యంగా మనం చేసే మంచి పని మనం ఏదో ఎక్స్పెక్టేషన్స్ మాత్రం పెట్టుకోకూడదు. మనం మన మనసుకు నచ్చితే చాలు, వేరే వాళ్ళకు నచ్చాలని లేదు. మనం తిరిగి వాళ్ళు మనకు హెల్ప్ చేయాలని కూడా రూల్ లేదు. మనం మంచి మనం చేసుకుంటా వెళ్ళాలి అంతే. ఇప్పుడు మనం చేసిన హెల్ప్ మళ్ళీ వాళ్ళు మనకు తిరిగి చేయాలంటే వాళ్ళు ఏ పరిస్థితులు ఉంటారో తెలియదు. కాబట్టి దేవుడు ఇంకొకరిని పంపిస్తాడు కావచ్చు మనం చేసిన హెల్ప్కి. అంతే. మనం ఎవరిని మాటలతోటి చేతలతోటి ఏ విధంగా కూడా దురుసుగా ప్రవర్తించకూడదు. మనం ముందుకు వెళ్ళాలంటే, చరిత్రలో నిలిచిపోవాలంటే మంచిగానే ఉండాలి.